హాయ్ అండి, మేమైతే హాయ్ అండి మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. నాకు ఎంతో ఇష్టమని మా అమ్మనే క్యారెట్ ఫ్రై చేయమన్నానండి. అందుకైతే నేనైతే క్యారెట్ అయితే కోరుతున్నానండి, మా అమ్మకైతే హెల్ప్ చేస్తున్నాను.
మా చిన్నపిల్ల అయితే క్యారెట్ అయితే కూర అయితే ఇచ్చేసింది. ఓ పక్కన అయితే అన్నం పెట్టాను, ఓ పక్కన అయితే చట్నీ అయితే చేస్తున్నానండి, ఓ పక్కనేమో క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, తాలింపులో కూడా వేసుకుంటున్నాను. మా అల్లుడికి మా చిన్నపిల్లకి ఇష్టమని అయితే క్యారెట్ ఫ్రై కోడిగుడ్డు అయితే చేస్తున్నానండి. అందుకని అయితే కష్టపడి మా చిన్నపిల్ల అయితే క్యారెట్ తోడింది, మా అల్లుడు మా చిన్నపిల్ల. ఇదైతే ఏగా కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కొంచెం కొన్ని వేరుశనగ. ఇప్పుడైతే టైం వచ్చేసి అయితే తెల్లగట్ల నాలుగింటికి అయితే నేను వంట అయితే చేస్తున్నానండి. ఇంటికైతే ఆకుట్టుకైతే వెళ్తున్నాం కదా, నేను మా బావ కూడా. అందుకని అయితే తెల్లగట్ల నాలుగింటికి లేచి వంట చేసుకుని ఇంట్లో పని అంతా చేసుకుని అయితే వెళ్తామండి. ఈరోజైతే సింగిలే, రేపు నుంచి అయితే డబల్ అయితే వేస్తారు. అప్పుడు కూడా అయితే తెల్లగట్టలు చేసుకుని వెళ్ళాలండి వంట. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం వచ్చాక ఏదన్నా కూర గట్టా వండుకొని క్యారేజ్ తెచ్చుకుని వెళ్ళిపోతాం కదా. ఇప్పుడు సాయంత్రం వండినా లేకపోయినా సరే ఏదో ఒకటి వేసుకుని తినేస్తాం. క్యారెట్ కూడా అయితే వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి అయితే కలిపాను. ఇప్పుడైతే సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి అయితే కలుపుకొని మూత అయితే పెట్టుకుందాం.
ఐదు నిమిషాలు ఆగాక అయితే నేను కోడిగుడ్లు కూడా అయితే వేసేసాను. కోడిగుడ్లు కూడా కలిపేసి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుని ఉంచుకుంటే మనకు కోడిగుడ్లు కూడా మగ్గుతాయి. నేనైతే టిఫిన్లో చట్నీ అయితే బీరకాయ తొక్కలు, నిన్నైతే బీరకాయ కూర వండాను. ఆ బీరకాయ తొక్కలోను టమాటా, వేరుశనగ గుళ్ళు, రెండు వంకాయలు ఉంటే వంకాయలు వేసి అయితే చట్నీ అయితే చేస్తాను. అది చూడండి, కోడిగుడ్డు కూడా చక్కగా వేగిపోయింది. వేగిపోయింది కదండి. ఉప్పు ఉప్పు అయితే వేసాను కదా. ఇప్పుడైతే పసుపు కారం అయితే వేసుకుంటాను. కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుని అయితే బాగా కలుపుకుంటే మనకి కోడిగుడ్డుకి క్యారెట్ ముక్క క్యారెట్ ముక్కలకైతే చక్కగా పడద్దండి ఉప్పు కారం పసుపు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఎక్కువగా ఇయ్యాలంటే ఇష్టపడతారు కదండి. మూత అయితే పెట్టుకుందాం. అదిగోండి ఒకసారి చూడండి ఎంత బాగుందో, కొంచెం కలర్ఫుల్గా ఉంది. మేమైతే సామాను అంతా అయితే బయట అయితే పెట్టేసాం కదండి. ఎందుకంటే టైల్స్ వేసేవాళ్ళు రాలేదు ఇంకాను, చాలా రోజులు అయిపోతుందండి. మాకైతే ఆకుట్లు వచ్చేసినాయి. ఈ టైల్స్ వాళ్ళేమో రేపు వస్తాం మాపు వస్తాం అనుకుంటా సరే అలాగలాగా ముందుకు జరిపేస్తున్నారు.